Friends, good morning అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఖచ్చితంగా ఒక లైక్ ఇస్తారని ఆశిస్తున్నాను. కొత్తగా మన ఛానల్కి వస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఫస్ట్ హెడ్డింగ్, టీచర్ నియామకాల్లో వాస్తవాలు వెల్లడించండి, డిఎస్సి బాధిత అభ్యర్థుల డిమాండ్. ఉపాధ్యాయ నియామకాల్లో క్రీడాకారుల కోటాలో జరిగిన అక్రమాలపై వాస్తవాలు వెల్లడించాలని ఉపాధ్యాయ నియామక పరీక్ష రాసిన అభ్యర్థులు డిమాండ్ చేస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో చేపట్టిన ఉపాధ్యాయ నియామకాల్లో రెండు శాతం క్రీడా కోటాను కూడా చేర్చారు. స్కూల్ అసిస్టెంట్ పోస్టుకు అంతర్జాతీయ, ఎస్జిటి పోస్టులో జాతీయ స్థాయి క్రీడాకారులు అర్హులని తెలిపింది. అంచ అంతర్జాతీయ క్రీడల్లో పాల్గొన్న క్రీడాకారులు లేకపోవడంతో స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు ఎవరూ దరఖాస్తు చేయలేదు. ఎస్జిటి పోస్టుల కోసం వెయ్యి మంది దరఖాస్తు చేసిరు. అయితే ఈ నిబంధన విరుద్ధంగా జాతీయ స్థాయిలో పాల్గొన్న క్రీడాకారులను కాకుండా రాష్ట్ర స్థాయి పోటీలో పాల్గొన్న అభ్యర్థులను నియమించినట్టు ఆరోపించారు. కొంతమంది కోర్టును ఆశ్రయించారు. దీనిపై రీవెరిఫికేషన్ చేస్తామని డిఎస్సి అధికారులు కోర్టుకు తెలిపారు. దీనికోసం గత నవంబర్లో కమిటీని వేసిరు. అయితే ఈ కమిటీ ఇచ్చిన నివేదిక ఏంటో బయట పెట్టకపోవడంతో అభ్యర్థులు సందేహిస్తారు. నివేదికను హైపర్ కమిటీకి పంపుతున్నట్లు అధికారులు చెప్పడం దాటవేసే ధోరణిగా భావిస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు డిఎస్సిలో క్రీడా క్రీడాకు సంబంధించిన స్పోర్ట్స్ కోటాకు సంబంధించి టూ పర్సెంట్కు సంబంధించి ఈ ఈ వివరణ. ఇక మరో హెడ్డింగ్, ఎస్సీ గురుకుల డిగ్రీ కాలేజీల కుదింపు. రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మహిళా ఎస్సీ డిగ్రీ కాలేజీలు, వీటిలో ఇరవై ఐదు వేల సీట్లుంటే సగానికి పైగా ఖాళీ. కాలేజీలను ఇరవై లేదా పదిహేనుకు తగ్గించాలని నిర్ణయం. తక్కువ అడ్మిషన్లు ఉన్న కోర్సులు మరో కాలేజీకి బదిలీ. ఇలా సైన్స్, ఆర్ట్స్ కాలేజీలుగా వేరువేరుగా ఏర్పాటు. ఒకటి రెండు రోజుల్లో నిర్ణయం వెలువడే అవకాశం. యాక్చువల్లీ ముప్పై మహిళా డిగ్రీ కాలేజీల్లో సగం సీట్లు కూడా నిండుతలేవు కాబట్టి వాటిని సగానికి తీసుకొద్దామనే ఆలోచనలో గవర్నమెంట్ ఉంది. పదహైదు కాలేజీలు కానీ లేకపోతే ఇరవై కాలేజీలు కానీ. తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యా సంస్థ సొసైటీ పరిధిలోని గురుకుల మహిళా డిగ్రీ కాలేజీలను కుదించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ కాలేజీలు ప్రారంభమైన నాటి నుంచి జరిగిన ప్రవేశాలు, ప్రస్తుత విద్యార్థుల సంఖ్యను ప్రామాణికంగా తీసుకుని వాటి సంఖ్యను కుదించాలని టీజీఎస్డబ్ల్యూఆర్ ఈఐఎస్ భావిస్తుంది. ఇందుకు సంబంధించి వారం రోజులుగా డిగ్రీ కాలేజీల ప్రిన్సిపాళ్లతో సొసైటీ కార్యదర్శులు సమీక్షలు, సమావేశాలు నిర్వహిస్తున్నారు. త్వరలోనే వీటి సంఖ్యను కుదించి అక్కడున్న విద్యార్థులకు సమీప కాలేజీల్లో విలీనం చేసే దిశగా అధికారులు కార్యాచరణ సిద్ధం చేస్తున్నారు.
ఈ అసలు ఇట్లా చేయడానికి కారణం ఏమంటే అరకొరగా ప్రవేశాలు ఉన్నాయి కాబట్టి. ప్రస్తుతం ఎస్సీ గురుకుల సొసైటీ పరిధిలో ముప్పై మహిళా డిగ్రీ కాలేజీలు ఉన్నాయి. ప్రతి ఉమ్మడి జిల్లాకు మూడు కాలేజీల చొప్పున ఏర్పాటు చేసిరు. ఇవి రెండు వేల పదహారు పదిహేడు విద్యా సంవత్సరం నుంచి అందుబాటులోకి రాగా తొలి ఏడాది డిగ్రీ మొదటి సంవత్సరం మాత్రమే ప్రారంభించారు. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది విద్యా సంవత్సరం నుంచి పూర్తి స్థాయిలో విద్యార్థులు ప్రవేశాలు పొందిరు. ఒక్కో కాలేజీలో ఏడు కోర్సులు నిర్వహిస్తారు. ఒక్కో కోర్సులో నలభై మంది చొప్పున రెండు వందల ఎనభై మంది విద్యార్థులు ఒక్కో కాలేజీలో ఉన్నారు. మూడు సంవత్సరాలు కలిపి ఎనిమిది వందల నలభై మంది విద్యార్థులు ప్రవేశాలు పొందేందుకు అవకాశం ఉంది. అయితే చాలా చోట్ల అడ్మిషన్లు ఆశించిన స్థాయిలో లేవు. ప్రారంభంలో విద్యార్థులు బాగానే చేరినప్పటికీ కోవిడ్ తర్వాత చేరికలు తగ్గుతూ వచ్చాయి. మరోవైపు ఇంజనీరింగ్, వృత్తి విద్యా కోర్సుల వైపు విద్యార్థులు ఆసక్తి చూపుతుండడంతో డిగ్రీ కాలేజీలో ప్రవేశాలు తగ్గినాయి. దీంతో కాలేజీల నిర్వహణలో భాగంగా మారుతుంది భారంగా మారుతుంది. ఈ నేపథ్యంలో కాలేజీల సంఖ్యను కుదించేందుకు సొసైటీలు చేపట్టింది చర్యలు చేపట్టింది. ఇక సగం కాలేజీలు విలీనం. ఈ కాలేజీల్లో కోర్సుల వారీగా ప్రవేశాలు, ఖాళీలను సొసైటీ అధికారులు విశ్లేషిస్తారు. అడ్మిషన్లు సగం కంటే తక్కువగా వచ్చిన కోర్సులను సమీప కాలేజీల్లో విలీనం చేసేందుకు ప్రణాళిక తయారు చేస్తారు. ఇక ముప్పై కాలేజీల్లో కలిపి రెండు వేల ఇరవై ఐదు వేల రెండు వందల సీట్లుండగా మొత్తం పన్నెండు వేలకు మించి విద్యార్థులు లేరని అధికారులు భావిస్తారు. ఈ నేపథ్యంలో కాలేజీలను ఇరవైకి తగ్గించాలా, పదిహేను కుదించాలా అనే తర్జన భర్జన పడుతురు. ఒకటి రెండు రోజుల్లో దీనిపై స్పష్టత వస్తుంది. ఆ స్పష్టత వచ్చినప్పుడు నేను క్లియర్గా అయితే మళ్ళీ చెప్తా. పదిహేడు నుంచి PGECET దరఖాస్తులు మే పంతొమ్మిది వరకు కొనసాగనున్న ప్రక్రియ. ఎంఈ, ఎంటెక్, ఎం ఫార్మసీ తదితర కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించే PGECET దరఖాస్తు ప్రక్రియ ఈ నెల పదిహేడు నుంచి ప్రారంభం కానుంది. ఈ మేరకు జేఎన్టీ వర్సిటీ అధికారులు PGECET notification release చేసిరు. ఈ నెల పదిహేడు నుంచి మే పంతొమ్మిది వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. రెండు వందల యాభై రూపాయల ఫైన్తో మే ఇరవై రెండు వరకు, వెయ్యి రూపాయల ఫైన్తో మే ఇరవై ఐదు వరకు, రెండు వేల ఐదు వందల ఫైన్తో మే ముప్పై వరకు, ఐదు వేల రూపాయల ఫైన్తో జూన్ రెండు వరకు అప్లై చేసుకోవచ్చు. ఇక జనరల్ విద్యార్థులు పదకొండు వందల రూపాయల ఫీజు, ఎస్సీ ఎస్టీ విద్యార్థులు ఆరు వందల ఫీజు చెల్లించాలి. ఇక జూన్ పదహారు నుంచి పంతొమ్మిది వరకు PGECET exams జరుగుతాయి. ఇంటర్ ప్రశ్నాపత్రాలు తప్పుల తడక. తెలంగాణలో ఇంటర్మీడియట్ పరీక్షలు కొనసాగుతుండగా ప్రశ్నాపత్రాల్లో తప్పుల పరంపర విద్యార్థులకు తీవ్ర ఆందోళనకు గురిచేస్తుంది. ప్రతిరోజు ఏదో ఒక ప్రశ్నపత్రంలో తప్పులు ఉండడంతో విద్యార్హతలు విద్యార్థులు మానసిక ఒత్తిడికి గురవుతారు. ఇప్పటికే ఇంగ్లీష్, బాటనీ, మ్యాథ్స్ వంటి ముఖ్యమైన పేపర్లలో ప్రశ్నపత్రాలలో తప్పులు బయటపడడంతో ఇంటర్ బోర్డు చర్యలు తీసుకోవాలన్న డిమాండ్ పెరుగుతుంది. ఇంటర్ పరీక్షలు ప్రారంభమైన మొదటి రోజునే ఇంగ్లీష్ ప్రశ్నపత్రంలో ఒక ప్రశ్నలో తప్పు ఉన్నట్లు గుర్తించారు. అయితే ఈ సమస్య ఇక్కడితో ఆగకుండా మరిన్ని సబ్జెక్టులకు విస్తరించింది. బుధవారం జరిగిన పరీక్షల్లో కూడా మూడు పేపర్లలో తప్పులుండడంతో విద్యార్థులు, తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తారు. విద్యార్థులు మెరుగైన ఫలితాలు సాధించాలనే లక్ష్యంతో కష్టపడి చదివినప్పటికీ ప్రశ్నాపత్రాల్లో తప్పుల కారణంగా తాము అనుకున్న విధంగా సమాధానాలు ఇవ్వలేకపోతున్నామని చెబుతారు. ఈ ఏడాది ఇంటర్ పరీక్ష వార్షిక పరీక్షలు మార్చి ఐదు నుంచి ప్రారంభమయ్యాయి. ఇక పరీక్షలు మార్చి ఇరవై ఐదు వరకు కొనసాగుతాయి. ప్రథమ సంవత్సరం విద్యార్థులు నాలుగు లక్షల ఎనభై ఎనిమిది వేల నాలుగు వందల నలభై ఎనిమిది మంది ఉంటే, ద్వితీయ సంవత్సరం విద్యార్థులు ఐదు లక్షల ఎనిమిది వేల ఐదు వందల ఇరవై మూడు మంది. పదిహేను వందల ముప్పై మూడు ముప్పై రెండు పరీక్ష కేంద్రాల్లో ఏర్పాటు చేసిరు. ఇంటర్ బోర్డు నిర్వహిస్తున్న ఈ పరీక్షల్లో తప్పులను వెంటనే సరిదిద్దే చర్యలు తీసుకోవాలని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు డిమాండ్ చేస్తారు. ఇంటర్ బోర్డు కట్టుదిట్టమైన భద్రతా చర్యలు అమలు చేస్తుంది. ప్రతి పరీక్షా కేంద్రంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. పరీక్ష కేంద్రాలను కమాండ్ కంట్రోల్ సెంటర్తో అనుసంధానం చేసిరు. ఈ చర్యలు అడ్మినిస్ట్రేషన్ పరంగా విద్యార్థులకు సురక్షితమైన పరీక్ష వాతావరణం అందించాలనే ఉద్దేశంతో చేపట్టిన ప్రశ్నాపత్రాల్లో తప్పుల వల్ల విద్యార్థులు ఇబ్బంది మారుతుంది. ముప్పై మూడు సెలక్షన్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్ పోస్టులు రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం, జీవో విడుదల. ఎన్డీసీ పోస్టులు యాభైకు పెంచుతూ నిర్ణయం. సీఎం, రెవెన్యూ మంత్రికి ధన్యవాదాలు డిప్యూటీ కలెక్టర్ల సంఘం. ఇప్పటి వరకు రెవెన్యూలో స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్ పోస్టే ఉన్న ఉన్నతంగా ఉండేది. దానికంటే అత్యున్నతమైన ముప్పై మూడు సెలక్షన్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్ పోస్టులను రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. దీనికి సంబంధించిన జీవోను బుధవారం విడుదల చేసింది. అంతేకాకుండా స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్ పోస్టుల సంఖ్యను సైతం యాభైకి పెంచుతూ జీవో రిలీజ్ చేసింది. జీవోల విడుదలపై డిప్యూటీ కలెక్టర్ల సంఘం రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు లచ్చిరెడ్డి రామకృష్ణ హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీసీఎల్ఏ ఉమ్మడి రాష్ట్రంలో సాధ్యం కాని ముప్పై మూడు సెలక్షన్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్ పోస్టులు సాధించిన ఘనత ఒక్క నిమిషం సీసీఎల్ఏ నవీన్ మిట్టల్కు ధన్యవాదాలు తెలిపారు. డీసీఏ కృషి ఫలితంగానే సాధ్యం. రెవెన్యూ ఉద్యోగ సంఘాలు ఉమ్మడి రాష్ట్రంలో సాధ్యం కాని ముప్పై మూడు జిల్లాల సెలక్షన్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్ పోస్టులు సాధించిన ఘనత డిప్యూటీ కలెక్టర్ సంఘానికి దక్కుతుందని తెలంగాణ తహసీల్దార్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు రాములు రమేష్ పాక. మొత్తానికైతే ఈ విధంగా నడిచింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్న విద్య మరియు ఉద్యోగ సమాచారం. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. మన ఛానల్కు కొంచెం ఏమైనా లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.